ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఛానల్ వారికి వైఎస్ఆర్ ప్రచార విభాగ అనకాపల్లి జిల్లా అధ్యక్షుడిగా ఆంధ్ర న్యూస్ వారికి నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తాను. మా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో సుఖ సంతోషాలతో ఉండాలని, ఆయుర ఆరోగ్యాలతో కల్పించాలని భగవంతుని కోరుకుంటూ మరొకసారి ఆంధ్ర న్యూస్ వారికి, ఆంధ్ర న్యూస్ వీక్షించే ప్రేక్షకులకు, అలాగే మా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకు, నాయకులు, అభిమానులకు నా తరపున, మా స్థానిక శాసనసభ్యులు గొల్లబాబు గారి తరపున, అలాగే మా గురువర్యులు విశాఖ వ్యవసాయ శాఖ అభివృద్ధి మండలి చైర్మన్ అయినటువంటి చిక్కాల రామారావు గారి తరపున మరొకసారి మీ అందరికీ కూడా నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.